Hi friends, welcome back to our channel. ఫైనల్గా మేమైతే August 15th రోజు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము. స్కూల్లో హాలిడేస్ ఇవ్వకపోయినా ఇంకా మేమే తీసేసుకున్నాము. August 15th ఇంకా వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ సాటర్డే కూడా తీసుకొని రాఖీ పౌర్ణమి వరకు ఉండాలని డిసైడ్ అయినాము. ఎందుకంటే అక్క కూడా వస్తుంది, మా అక్క నేను ఇద్దరం ఉండొచ్చు ఒక 3-4 డేస్ అని అలా ప్లాన్ చేసుకొని వచ్చినాము అమ్మ వాళ్ళ ఇంటికి. బిఫోర్ మ్యారేజ్, పెళ్ళైన తర్వాత, పెళ్ళి కాకముందు కూడా హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉండే. తర్వాత ప్రెగ్నెన్సీస్ తర్వాత ఎందుకో చాలా డ్రై అయిపోయింది హెయిర్ అనేది. నేను ఎన్ని ట్రై చేసినా, ఎన్ని ఆయిల్స్ పెట్టినా, ఎన్ని షాంపూస్ పెట్టినా కూడా ఆ డ్రైనెస్ అనేది అసలు పోవట్లేదు. ఊరికనే హెయిర్ కట్ అయిపోవడం, స్ప్లిట్స్ రావడం అలా అవుతుంది. ఇంకా కొంచెం టైం ఉంది కదా అనేసి మళ్ళీ కొంచెం లాంగ్ హెయిర్ తోటి మనమే కలబంద పెట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలా చిక్కులు అయిపోతాయి. సో అమ్మని పెట్టమన్న కలబంద, ఇక మమ్మీ అయితే మొత్తం కలబంద పెడుతుంది. ఇంటి దగ్గర చాలా చెట్లు ఉంటాయి, అమ్మ అన్నీ పెంచుతుంది. కలబంద ఇంకా పచ్చి పసుపు అన్ని చెట్లు పెంచుతుంది. ఇంకా మమ్మీ వాళ్ళ ఇల్లే లాస్ట్ కాబట్టి చాలా ప్లేస్ ఉంటుంది, అన్ని చెట్లు పెంచుకుంటుంది. అందుకే ఇక కలబంద పెట్టమంటే పెడుతుంది. ఎన్ని రోజులు అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్నా మనం ఎంత హ్యాపీగా ఉన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అదొక ఆనందం, ఒక తృప్తి ఉంటుంది. ఇంకా నాకైతే కలబంద పెట్టుకున్న తర్వాత తల అనేది చాలా కూల్గా అనిపించింది, మంచిగా ఉంది, ఫీలింగ్ గుడ్. ముందే మళ్ళీ చాలా ఎండలు కొడుతున్నాయి ఎండాకాలం లాగా. మేము ఉన్నన్ని రోజులు ఊళ్ళో అయితే ఫుల్ ఎండలు, ఒక్కరోజు కూడా వర్షం పడలేదు. ఎండలకి ఫ్యాన్ లేకుంటే ఒక్కరోజు కూడా ఉండలేకపోయినాము. చాలా అంటే చాలా ఎండలు. డేలో 2-3 టైమ్స్ స్నానం చేయాల్సి వచ్చింది, అంత ఎండ కొడుతుంది అసలు. ఇంకా అట్లా ఫ్యామిలీతో స్పెండ్ చేసుకుంటా 2-3 డేస్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసినాము.